అనంతపురం జిల్లా హిందూపురం 32వ వార్డులో 1000 నుండి 2000 రూపాయలు పెంచినందుకు వార్డు ప్రజలు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి పింఛన్ తీసుకుని టిఫిన్ చేసి సంతోషంగా వెళ్లారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వంతో గొప్ప పండుగ జరుపుకుంటున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముసలి వాళ్లకు 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పింఛన్ చేసి చాలా పేద ప్రజలందరూ కూడా ఈరోజు నా పెద్ద కుమారుడు నారా చంద్రబాబు నాయుడు గారని ముసలి వాళ్ళంతా కూడా వృద్ధాప్య పింఛన్లు కానీ, విడో పింఛన్లు కానీ, ఒంటరి మహిళా పింఛన్లు కానీ అందరూ కూడా ఇక్కడ మా 32వ వార్డు హిందూపురంలో 32వ వార్డు వెంకటేశ్వర మేము కౌన్సిలర్ మాట్లాడుతుండేది. ఇక్కడ అందరూ కూడా పెద్ద ఎత్తున పింఛన్లు తీసుకున్న వాళ్ళంతా వచ్చి నారా చంద్రబాబు నాయకత్వంలో చంద్రబాబు నాయుడికి, మన ఎమ్మెల్యే గౌరవనీయులు బాలకృష్ణ అన్న గారికి, మన నందమూరి ఎన్టీఆర్ గారి చిత్రాలకు పాలాభిషేకం చేశారు. నిజంగా వాళ్ళ యొక్క ఆత్మాభిమానం ఎంత ఉందంటే ప్రజల్లో నిజంగా చంద్రబాబు నాయుడు ఎక్కువ ఉంది. ఈసారి వచ్చే ఎలక్షన్ లో కూడా అందరూ కూడా తోడ్పాటుగా ఉండి చంద్రబాబు నాయుడిని మళ్ళీ ప్రభుత్వం తెచ్చేదానికి అందరూ కూడా కృషి చేస్తున్నారని సభాముఖంగా తెలుసుకున్నాం. అదేవిధంగా హిందూపురంలో ఈ రోజు 4 గంటలకు పసుపు కుంకుమ కార్యక్రమాన్ని నందమూరి బాలకృష్ణ ఆధ్వర్యంలో, అతని సతీమణి ఆధ్వర్యంలో కూడా చెక్కులు పంపిణీ కూడా చేస్తున్నారు. అక్కడికి వేల మంది, దాదాపు 30,000 మంది అక్కడ హాజరయ్యి ప్రజలంతా లబ్ధి పొందుతున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రజలకు సేవ చేస్తూ మున్ముందుకు ఇంకా ప్రభుత్వం ఇదే రీతిలో అభివృద్ధి పథకంలో పేద ప్రజలకు సహాయం చేస్తుందని ఈ సభాముఖంగా నేను ఈ వార్డు తరపున తెలియజేస్తున్నాను.
మన చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వము ముఖ్యంగా ముసలివారి బాధలు చూసి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పింఛన్ చేసిన ఘనత మన టీడీపీ ప్రభుత్వము.
మరియు వికలాంగులకు 1500 నుంచి 3000 రూపాయలు పింఛన్ చేయడం జరిగింది. మరియు వితంతులకు కూడా 1000 రూపాయల నుంచి 2000, మరియు ఒంటరి మహిళలకు కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు పింఛన్ చేయబడింది. మీరు చేనేత కార్మికులకు 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేయడం జరిగింది. కాబట్టి ఇంత ముందు గవర్నమెంట్ ఏ ప్రభుత్వం కూడా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 200 పింఛను ఈ రోజు మన తెలుగుదేశం ప్రభుత్వము 2000 రూపాయలు చేయడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వం ఇంకా ఎవరు ఇంత ముందు ముందు కూడా ఎవరు చేయలేరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మా బాత్ కర్నా కదే మా.
आसिया बात करके तू आसिया अच्छा बात करके बात करके अरे उठ गए।
నాకు వికలాంగులైన తర్వాత 1500 నుంచి 3000 రూపాయల వరకు పెన్షన్ ఇస్తున్నారు. ఆయన చాలా సంతోషము. ఆయన ఎవ్వరికి మరవలేదు. ఈరోజు ఈ మన స్థాయికి వచ్చినామంటే ఒకరి ఆధారం పడుకున్న రోజు 100 రూపాయలు 3000 రూపాయల వరకు మాకు పెన్షన్ ఇస్తున్నారంటే ఆయనకి మరో మరో మేము ముందుకు తెస్తామని మేమందరూ కోరుకుంటున్నాం.
హిందూపురం కెంచుకోటగా నిలదీస్తా ఉంది. మేమందరూ గెలిచి ఇప్పుడు ఈ తెలుగుదేశంకే సపోర్ట్ చేస్తున్నాం, కానీ ఇతర పార్టీలకు ఎవరికి సహాయం చేయము. తెలుగుదేశం అందరికి ప్రజలకంతా మంచి పనులు చేసినారు. తెలుగుదేశంలో నేను ఫస్ట్ వస్తేనే తెలుగుదేశంలో చేరినాము. తెలుగుదేశంలో చేరిన ప్రతి ఒక్క నాయకుడు తెలుగుదేశం కష్టపడి మళ్ళీ తెలుగుదేశం గెలిపియాలని మేము అందరూ పోరాడుతున్నాము.